Hello everyone, welcome to Vidhyadharani my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో APPSC Group-2 exam pattern ఎలా ఉంటుంది, ప్రిలిమ్స్ అయితే ఎన్ని మార్క్స్కి ఉంటుంది, మెయిన్స్ అయితే ఎన్ని మార్క్స్కి ఉంటుంది, ప్రిలిమ్స్లో ఏ ఏ సబ్జెక్ట్స్ చదవాలి, మెయిన్స్కి ఏ ఏ సబ్జెక్ట్స్ చదవాలి, మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియో ఎవరైనా గ్రూప్ 2కి, APPSC Group-2కి కొత్తగా ఎవరైనా ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ వీడియోని చూసి మీరు తెలుసుకోగలరని అనుకుంటున్నాను. సో ఫస్ట్ చూసినట్లయితే APPSC Group-2 రెండు పేపర్లుగా ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు, prelims, mains. Prelims exam, preliminary exam వచ్చేసరికి 150 మార్క్స్ ఉంటాయి. మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసరికి 300 మార్క్స్ ఉంటాయి. సో టోటల్గా 450 మార్క్స్ అనేది ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాతనే మనం మెయిన్స్కి అపేర్ అవుతాము. సో ప్రిలిమ్స్లో మనం చదవాల్సిన సబ్జెక్ట్స్ ఏంటో చూద్దాం. ప్రిలిమ్స్ టోటల్గా మనకి 150 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. సో ఈ ప్రిలిమ్స్కి మనకు కావాల్సిన సబ్జెక్ట్స్ ఏంటి ఏంటంటే Indian history, geography, Indian society, current affairs and mental ability. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇండియన్ హిస్టరీ 30 మార్క్స్కి ఇస్తారు, geography 30 marks, Indian society 30 marks, current affairs 30 marks and mental ability also 30 marks. So 5 subjects ఉంటాయి అండ్ ఈచ్ సబ్జెక్ట్ మనకి 30 మార్క్స్ కింద అలా 30 30 30 అని చెప్పి 150 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఎవరైతే ఈ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోతారో వాళ్ళు మెయిన్స్కి చదవాల్సి ఉంటుంది. మెయిన్స్ మనకి ఇక్కడ మళ్ళీ వేరేగా బుక్ చదవాలన్నమాట. సో మెయిన్స్ సబ్జెక్ట్స్ మొత్తం ఎన్ని అంటే 300 మార్క్స్కి ఉంటుంది. మెయిన్స్లో మళ్ళీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అందులో పేపర్ 1 ఒకటి, పేపర్ 2 ఒకటి. పేపర్ 1 కింద ఏంటంటే పేపర్ 1 ఏమో 150 మార్క్స్, పేపర్ 2 వచ్చేసి మళ్ళీ 150 మార్క్స్. సో పేపర్ 1లో మనకి ఏపీ హిస్టరీ మొత్తం అంతా చదవాలన్నమాట. Social and cultural history of the Andhra Pradesh, ఇది 75 మార్క్స్కి. నెక్స్ట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ మన పాలిటీ బుక్ ఉంటుంది కదా, సో ఇండియన్ పాలిటీ మొత్తం 75 మార్క్స్కి ఉంటుంది. నెక్స్ట్ పేపర్ 2 చూస్తే Indian and AP economy 75 marks. So science and technology SNT అంటారు కదా, ఇది కూడా 75 మార్క్స్. ఓవరాల్గా 300 మార్క్స్కి మనకి మెయిన్స్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఇప్పటి వరకు మనం సిలబస్ ఏంటి ఏంటి అనేది చూసాం కదా. సో సిలబస్ ఇంకా నేను ఇండియన్ హిస్టరీలో ఏమేమి ఉంటాయి, జాగ్రఫీలో ఇలా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ముందు మనం ఒకసారి బుక్స్ లిస్ట్ కూడా చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే నా బుక్స్ లిస్ట్ నేనైతే ఏవి ప్రిపేర్ అవుతున్నాను. సో సో ప్రిలిమ్స్లో చూసినట్లయితే ఇండియన్ హిస్టరీ 30 మార్క్స్కి కదా. సో నేను ఇండియన్ హిస్టరీకి ఈ బుక్ ఏంటి విన్నర్స్ పబ్లికేషన్స్ అనేది వాడుతున్నాను. సో ఎవరైనా సీనయ్య సార్ది. సో ఇది బాగా యూజ్ అవుతుంది అండ్ కాన్సెప్ట్స్ కూడా మనకి అండర్స్టాండబుల్గా ఉంటుంది. సో ఇండియన్ హిస్టరీకి విన్నర్స్ పబ్లికేషన్ బుక్ అనేది నేను ప్రిపేర్ అవుతున్నాను. అండ్ నెక్స్ట్ వన్ చూసినట్లయితే జాగ్రఫీ. ఆబ్వియస్లీ మీ అందరికీ జాగ్రఫీ గురించి తెలిసి ఉంటుంది. రమణరాజు సార్ కొంచెం ఈజీగా ఉంటుంది, బాగుంటుంది కూడా, మనకి అర్థమయ్యే రీతిలో ఉంటుంది. సో జాగ్రఫీకి నేను రమణరాజు సార్ బుక్ని ప్రిఫర్ చేస్తున్నాను. ఎగ్జామ్స్కి ఈ జాగ్రఫీ ఇదైతే సరిపోతుంది. నేను రాసిన ఒక 4-5 ఎగ్జామ్స్ వరకు మ్యాక్సిమం కాన్సెప్ట్స్ అనేది కవర్ అయ్యాయి. సో ఈ బుక్ సరిపోతుందని అనుకుంటున్నాను. బాగుంటుంది, ప్రతి కాన్సెప్ట్ కూడా మనకి అర్థమయ్యే విధంగా ఉంటుంది. సో జాగ్రఫీకి ఈ బుక్ చదివితే బాగుంటుంది. మీకు ఇంకేమైనా బెస్ట్ తెలుసుంటే ప్రిపేర్ అవ్వచ్చు. అండ్ ఇండియన్ సొసైటీ, ఇక్కడ ఇండియన్ సొసైటీ నేను ఏ బుక్ని ప్రిఫర్ చేస్తున్నానంటే నిర్వాణ పబ్లికేషన్స్ అనేది నేను ప్రిఫర్ చేశాను. బట్ ఇది అంతగా అంటే కొంచెం ఇప్పుడు లాస్ట్ టైం నేను ప్రీవియస్ పేపర్లో క్వశ్చన్స్ గట్రా టాలీ చేసుకున్నప్పుడు ప్రిలిమ్స్లో అందులో డేట్స్ అవి ఎగ్జాక్ట్గా అడిగినప్పుడు ఏంటంటే అంత డైరెక్ట్గా ఇచ్చుండలేదు. నేను ఈ ఇండియన్ సొసైటీ బుక్కి మ్యాక్సిమం విన్నర్స్ పబ్లికేషన్స్ అయితే బాగుంటుందని అనుకుంటున్నాను. సో నేను దీంట్లో అంతగా అంటే కాన్సెప్ట్ అయితే ఉంది కానీ కరెక్ట్గా బిట్టు బిట్టు చదివేటప్పుడు ఏంటంటే మన ఇదిగో చూడండి, నేను ఇక్కడ చదివినప్పుడు వరకట్న నిషేధం అనేది మనకు అక్కడ అమలు చేయబడిన డేట్ ఏమో ఇది ఉంది. బట్ ఇక్కడ ఏంటి డైరెక్ట్గా అమల్లోకి వచ్చేసిందని ఈ డేట్ ఇచ్చేస్తున్నారు. కానీ అక్కడ మనకి ఎగ్జామ్లో అడిగింది ఏంటి, అమల్లోకి వచ్చింది కరెక్ట్ ఎగ్జాక్ట్ డేట్లు చూస్తే ఏంటి అక్కడ ఆన్సర్ వచ్చేసి July 1, 1961. అంటే డేట్స్ వైజ్గా చూసుకుంటే అంత కరెక్ట్గా అయితే లేదు. సో చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. ఎప్పుడైతే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చానో అప్పటి నుంచి నేను షైన్ ఇండియానే ప్రిఫర్ చేస్తాను. ఇందులో మనకి చాలా బాగుంటుంది అండ్ డెప్త్గా కూడా మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడిగేటప్పుడు మనకి మ్యాక్సిమం ఇందులో నుంచే కవర్ అవుతుంది. నాకైతే షైన్ ఇండియా బాగా నచ్చింది. సో నేను ఎప్పటి నుంచో ఇదే ప్రిపేర్ అవుతున్నాను. మీరు ఇంకా ప్రిపేర్ అవ్వాలనుకుంటే చాలా అన్ని బుక్స్ ఉన్నాయి. యోజన అనగా వీక్లీ మ్యాగజైన్, మంత్లీ మ్యాగజైన్స్ ఉంటాయి కదా, మీరు అవి ప్రిపేర్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మెంటల్ ఎబిలిటీ. మెంటల్ ఎబిలిటీ అయితే మ్యాక్సిమం అందరూ ఆర్ఎస్ అగర్వాల్ బుక్ ప్రిపేర్ అవుతారు. బాగుంటుంది ఇది కూడా. నేనైతే పుష్పల్ శివాజీ బుక్ని ప్రిపేర్ అవుతున్నాను. మ్యాక్సిమం నేను నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ అర్థమెటిక్కి ఇది, అండ్ రీజనింగ్కి వచ్చేసి నేను అరిహంత్ వాడుతున్నాను. అరిహంత్ కూడా బాగుంటుంది. సో ఇంకా మీకు మీ అవైలబిలిటీని బట్టి మీరు మీకు ఇష్టమైన ఆథర్స్ బుక్స్ మీరు అండ్ ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ ఇది నా ప్రిలిమ్స్కి వచ్చేసి బుక్స్ లిస్ట్ అనమాట.
సో ప్రిలిమ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఇప్పటి వరకు మనం ప్రిలిమ్స్లో ఉన్న సిలబస్ ఏంటో చూసాము, ఇంకా బ్రీఫ్గా ఎన్ని మార్క్స్ ఏంటి అని చూసాము. ఇప్పుడు సిలబస్లోకి వెళ్తే ఇంకా ఇండియన్ హిస్టరీలో ఏంటి, జాగ్రఫీలో ఏమి ఇంక్లూడ్ అంటే Indian society, current affairs, mental ability మనం క్లియర్గా చూసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. సో ఇండియన్ హిస్టరీ వచ్చేసి మనకి 30 మార్క్స్కి కదా. సో ఇండియన్ హిస్టరీ మళ్ళీ 3 పార్ట్స్ ఉంటుంది, ప్రాచీన చరిత్ర, మధ్యయుగ చరిత్ర అండ్ నెక్స్ట్ ఏంటంటే ఆధునిక భారతదేశ చరిత్ర అనేది ఉంటుంది కదా. సో ఇలాగా మొత్తం 30 మార్క్స్ కింద ఉంటుంది. ప్రాచీన చరిత్ర, ఏన్షియంట్ హిస్టరీలో మనకి ఏమేమి ఉంటాయంటే సింధు నాగరికత, ఇది మనం ఆల్రెడీ 6th standard నుంచి మనకి హిస్టరీ అనేది చదువుకుంటూ వచ్చాము. ప్రాచీన చరిత్రను చూసుకున్నట్లయితే ఇందులో ఏమేమి ఉంటాయి కాన్సెప్ట్స్ అంటే సింధు నాగరికత అండ్ వేదయుగం, దాని యొక్క లక్షణాలు, తర్వాత బౌద్ధ మతం మరియు జైన మతం యొక్క ఆవిర్భావం, ఈ రెండు మతాలు ఏ విధంగా జన్మించాయి. నెక్స్ట్ మౌర్య సామ్రాజ్యం మరియు గుప్త సామ్రాజ్యం, వారి యొక్క పరిపాలన, సామాజిక, ఆర్థిక మరియు మతపరమైన పరిస్థితులు. మనకి హిస్టరీ అంతా చూసుకున్నట్టయితే ఎన్ని రాజ్యాలు వచ్చాయి, ఏ ఏ రాజ్యాలు వచ్చాయి, ఆ రాజ్యాల తాలూకా పరిపాలన, సామాజిక, ఆర్థికపరమైనవి, మతపరమైన పరిస్థితులు, కళ, వారు ఎటువంటి కళను పోషించారు, వాస్తుశిల్పం వారి యొక్క కట్టడాలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క భాష సాహిత్యం ఏ విధంగా ఉంది అనేవి ఉంటాయి. సో ఇక్కడ కూడా మౌర్య మరియు గుప్త సామ్రాజ్యం, వారి పరిపాలన, వారి మతపరమైన పరిస్థితులు, నెక్స్ట్ హర్షవర్ధనుడు మరియు అతని యొక్క విషయాలు. ఇది భారత ప్రాచీన చరిత్ర యొక్క కాన్సెప్ట్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మధ్యయుగ చరిత్ర. మనకి కొంచెం ఇది బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మధ్యయుగ భారతదేశ చరిత్ర. ఇది చూసుకుంటే చోళ పరిపాలన వ్యవస్థ అండ్ నెక్స్ట్ వన్ ఢిల్లీ సుల్తాన్లు, మొఘల్ సామ్రాజ్యము, వీరి యొక్క పరిపాలన, సామాజిక, ఆర్థిక అండ్ మతపరమైన పరిస్థితులు, కళ సేమ్ యాజ్ it is అలాగే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మనకి చూసుకుంటే ఏంటంటే బౌద్ధ మతం, జైన మతం ఆవిర్భావం ఉంటుంది. మధ్యయుగ భారతదేశానికి వచ్చేసరికి భక్తి మరియు సూఫీ ఉద్యమాలు, భక్తులు మళ్ళీ ఏంటి ఉద్యమాలు జరిగాయి. సో భక్తి ఉద్యమం ఒకటి, సూఫీ ఉద్యమం ఒకటి. అండ్ నెక్స్ట్ వన్ శివాజీ మరియు మరాఠా సామ్రాజ్యం యొక్క ఆవిర్భావం. అండ్ మధ్యయుగ భారతదేశ చివరిలోనే యూరోపియన్లు కూడా మనకి భారతదేశంలోకి ఎంటర్ అయ్యారు కదా. సో యూరోపియన్ రాక కూడా మధ్య భారతదేశంలోనే జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆధునిక భారతదేశ చరిత్రలో వచ్చేసరికి 1857 సిపాయిల తిరుగుబాటు మరియు దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది, భారతదేశంలో బ్రిటిష్ వారి అధికారం యొక్క పెరుగుదల మరియు ఏకీకరణ, వారి యొక్క పరిపాలన ఏ విధంగా జరిగింది, వారి యొక్క సాంస్కృతిక రంగాల్లో మార్పులు ఏం చేశారు. అండ్ నెక్స్ట్ వన్ 19 మరియు 20వ శతాబ్దంలో సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు, ఇది మనకు తెలిసిందే. భారత జాతీయోద్యమం, దేశంలోని వివిధ ప్రాంతాల నుండి మరియు వివిధ దశలు మరియు ముఖ్యమైన సహాయకులు మరియు సహకారులు. అండ్ నెక్స్ట్ వన్ స్వాతంత్రం తర్వాత దేశంలోని ఏకీకరణ మరియు పునర్వ్యవస్థీకరణ, ఇదంతా ఆధునిక భారతదేశ చరిత్ర. అండ్ నెక్స్ట్ వన్ నెక్స్ట్ సబ్జెక్ట్ చూసుకున్నట్టయితే జాగ్రఫీ, ఇది కూడా 30 మార్క్స్. అండ్ జాగ్రఫీలో ఏమేమి ఉంటాయంటే physical geography and Indian AP geography, and third one వచ్చేసి Indian and AP human geography ఉంటుంది. సో ఇక్కడ మనకి సాధారణ లేదా భౌతిక భూగోళ శాస్త్రం, ఫిజికల్ జాగ్రఫీలో ఏమంటే సౌర వ్యవస్థ మనకి అందరికీ తెలిసిందే. సౌర వ్యవస్థ, అందులో భూమి, మళ్ళీ ఆ భూమిలో ఉన్న భూమి గురించి వివరణ. నెక్స్ట్ ప్రధాన భూస్వరూపాలు మరియు వాటి యొక్క లక్షణాలు. ప్రధాన భూస్వరూపాలు అంటే కొండలు, నదులు ఇవన్నీ ఏ విధంగా ఏర్పడ్డాయి, పర్వతాలు, పీఠభూములు ఏ విధంగా ఏర్పడ్డాయి, ఇవే ప్రధాన భూస్వరూపాలు. నెక్స్ట్ వాతావరణం, వాతావరణం యొక్క నిర్మాణం. భారతదేశం అసలు ప్రపంచంలో వాతావరణం ఏంటి, భారతదేశం యొక్క వాతావరణం ఏ విధంగా నిర్మాణం జరిగింది. అండ్ నెక్స్ట్ సముద్రము, సముద్రం నీరు, ఆటుపోట్లు, అలల ప్రభావం, సముద్రం గురించి అంతా ఒక టాపిక్. అండ్ నెక్స్ట్ భారతదేశం మరియు ఏపీ యొక్క ప్రధాన భౌతిక లక్షణాలు. సో భారతదేశంలో మళ్ళీ ఏ విధంగా భౌతిక లక్షణాలు అంటే ఏవేవి భూస్వరూపాలు ఉన్నాయి అది. నెక్స్ట్ వన్ వాతావరణం. వాతావరణం భారతదేశం యొక్క వాతావరణం, ఆంధ్రప్రదేశ్ యొక్క వాతావరణం, నీటిపారుదల వ్యవస్థ, నేలలు మరియు వృక్ష సంపద, భారతదేశంలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వృక్ష సంపద, సహజ ప్రధాన ప్రమాదాలు మరియు విపత్తులు మరియు వాటి యొక్క నిర్వహణ, నేచురల్ డిజాస్టర్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కదా, వాటి యొక్క మేనేజ్మెంట్ కూడా ఏ విధంగా ఉంటుందో అది ఫస్ట్ పార్ట్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ పార్ట్లో వచ్చేసి Indian and AP economy geography, అంటే భారతదేశానికి మరియు ఆంధ్రప్రదేశ్లో మనకి ఆర్థికంగా జాగ్రఫీ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ ఇది చూసుకున్నట్లయితే సహజ వనరులు వాటి యొక్క పంపిణీ. నెక్స్ట్ వ్యవసాయం వల్ల వ్యవసాయము మరియు వ్యవసాయ ఆధారిత కార్యకలాపాలు, ప్రధాన పరిశ్రమల పంపిణీ, రవాణా, ట్రాన్స్పోర్టేషన్, కమ్యూనికేషన్, టూరిజం, పర్యాటకం మరియు వాణిజ్యం. ఇవన్నీ మనకి ఎకనామికల్గా జాగ్రఫీ అనేది ఆంధ్రప్రదేశ్ కానీ ఇండియా కానీ ఏ విధంగా ఉంది, ఇది second part. And next one వచ్చేసి Indian and AP human geography. Human geography ఏ విధంగా ఉంటుంది, మానవ అభివృద్ధి, మనుషుల యొక్క అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది, జనాభా, పాపులేషను, పట్టణీకరణ అండ్ మరియు వలసలు, జాతి, గిరిజన మరియు మత మరియు భాషా సమూహాలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక మనిషి యొక్క మార్పు, వారి యొక్క నాగరికతలు ఏ విధంగా చేంజ్ అవుతూ వచ్చాయి, వారి ప్రాంతాలను బట్టి వారు ఏ భాషలు మాట్లాడతారు, వారు ఉండే ప్లేసెస్ బట్టి వారి వాతావరణానికి తగ్గట్టుగా నివసిస్తూ ఉంటారు కదా, ఇది జాగ్రఫీ అన్నమాట. అండ్ నెక్స్ట్ భారతీయ సమాజ శాస్త్రం, ఇది కూడా 30 మార్క్స్కి. భారతీయ సమాజ శాస్త్రం, ఇండియన్ సొసైటీ, సో ఇది కూడా 3 పార్ట్స్ ఉంటుంది. భారతీయ సమాజం నిర్మాణం, అసలు సమాజం యొక్క నిర్మాణం ఏ విధంగా జరిగింది, అందులో ఏం టాపిక్స్ ఉంటాయి, కుటుంబము, వివాహము, బంధుత్వము, కులము, తెగ, జాతి, మతం మరియు మహిళలు, ఇదొక. అండ్ నెక్స్ట్ టాపిక్ చూసుకున్నామంటే సామాజిక సమస్యలు. మళ్ళీ వీటన్నిటిలో సమస్యలు ఉంటాయి కదా, కులతత్వం, మతతత్వం మరియు ప్రాంతీకరణ, మహిళలపై నేరాలు, బాల వేధింపులు మరియు బాల కార్మికులు, యువత అంశాలు మరియు ఆందోళనలు. అండ్ నెక్స్ట్ వన్ చూసుకుంటే సంక్షేమ యంత్రాంగం. వీటన్నిటి పట్ల గవర్నమెంట్ ఏ విధంగా ప్రవర్తిస్తుంది, వారు చేపట్టిన కార్యక్రమాలు ఏంటి, అవి సంక్షేమ యంత్రాంగం కదా. పబ్లిక్ పాలసీస్ మరియు సంక్షేమ కార్యక్రమాలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మైనారిటీలు, బీసీలు, మహిళలు, వికలాంగులు మరియు పిల్లల కోసం రాజ్యాంగం మరియు చట్టబద్ధమైన నిబంధనలు, ఇవన్నీ కూడా సంక్షేమ యంత్రాంగం కింద వస్తాయి. నెక్స్ట్ కొంచెం అఫైర్స్, ఇది కొంచెం మనకి ఉంది కదా, ఎంత చదువుతుందో మళ్ళీ కొత్తది వస్తూనే ఉంటుంది. సో కరెంట్ అఫైర్స్ 30 మార్క్స్ ఏమేమి ఉంటాయి, నేషనల్ ఇంటర్నేషనల్, నేషనల్, అంతర్జాతీయం, జాతీయం అండ్ ఆంధ్రప్రదేశ్ కూడా కరెంట్ అఫైర్స్ చూసుకుంటే సరిపోతుంది. And final one ability 30 marks. Mental ఎబిలిటీలో logical reasoning, mental ability, basic numeracy అనేవి ఉంటాయి. లాజికల్ రీజనింగ్లో statements and assumptions, statements, arguments, statements and conclusions, statements and course action. And next one mental ability, number series, letter series, odd man out, coding, decoding, problem relating to relations and shapes and their subsections. And next one basic న్యూమరసీలోనే number system, order of magnitude, averages, ratio and proportions, తర్వాత percentages, simple and compound interest, time and work and time and distance, data analysis. Data అనాలిసిస్లో మనకి table bars, bar diagrams, table diagrams, bar diagrams, line graph and pie charts అనేవి ఉంటాయి. సో ఈ విధంగా ప్రిలిమ్స్కి కావాల్సిన సిలబస్ అనమాట. ఇది మనం చూసుకుంటే గట్టిగా ప్రిపేర్ అయితే మనకు ఒక 100 డేస్ అని లేదా 120 డేస్ అని, ఇంకా టైం కావాలంటే 150 మ్యాక్సిమం. నోటిఫికేషన్ వచ్చేటప్పటికి మనకి ఎన్ని రోజులు ఉంటుంది టైము, మహా అయితే ఒక 100 డేస్ కోండి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే. సో 100 డేస్లో మనం ఈ సిలబస్ని ఎలా కంప్లీట్ చేసుకోవాలి అనేది మనం ఒక టైం టేబుల్గా ఫాలో అయితే సరిపోతుంది.
సో చూసారు కదండి ఇప్పటివరకు నా వీడియోని. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవ్రీ 2 డేస్కి ఒకసారి కరెంట్ అఫైర్స్ కూడా అప్లోడ్ చేయడం అవుతుంది. Thank you so much.